గోరెంతల వెంకట ముందుగా గౌరనీయులు శ్రీమతి నారా భువనేశ్వర్ గారు మేనేజింగ్ ట్రస్టీ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్టీకి అలాగే ట్రస్ట్ సివోగా గారికి మార్నివాల్సింది సివోగా

수하를 아빠는 우 और आगे इंग मेमोरियल ट्रस्ट सी गोपिका అది సనేని చెయ్యాలి తమ్ముడే తమ్ముడే ప్రముఖ వైద్య వైద్య వైద్యులైనటువంటి గౌరవనందర్ ఉచితంగా వీళ్ళందరికీ అందజేసింది ఎంటిఆర్ ట్రస్ట్ ఎన్టీఆర్ సుజల ద్వారా సురక్షితమైన త్రాగునీటి అందించడానికి మూడు క్లస్టర్ ప్లాన్స్ తర్వాత పద్నాలుగు ఇండివిజువల్ ప్లాన్స్